నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణపతయే నమః. ద్రాం దత్తాయ నమః. కాలభైరవ స్వామి నమః. అన్నపూర్ణేశ్వరి దేవి నమః. గోమాతాకు జై. ఈరోజు మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులు, అభాగ్యులు, నిరుపేదలు, యాచకులకు 100 మందికి ఈరోజు ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి గల ఉద్దేశం ఏమనగా, చిరంజీవి తొండూరు మొన్విత శ్రీ ప్రథమ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారు ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించిన వారు చిరంజీవి తొండూరు మొన్విత శ్రీ గారి నాన్న అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ తొండూరు రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు, వీరిరువురు సహాయ సహకారాలతో ఈరోజు మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి మాకు అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ తొండూరు రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా చిరంజీవి తొండూరు మొన్విత శ్రీ గారికి మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi తరపున హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు అయినటువంటి వాళ్ళ నాన్నగారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఏమనగా, మీ ఇంట్లో పుట్టినరోజు కానీ, మీ పెద్దవారి జ్ఞాపకార్థం కానీ, పెళ్లి రోజు కానీ, ఏదైనా సరే ఒక శుభకార్యాన్ని కానీ, పెద్దవారి జ్ఞాపకార్థం కానీ సందర్భాన్ని పురస్కరించుకొని మినిమంలో మినిమం ఎంతో కొంతమందికి కడుపు నింపాలన్న సదుద్దేశంతో మీరు అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయదలిచిన వారు మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi సంప్రదిస్తే తప్పకుండా మీ ద్వారా మీ చేతుల మీదుగా మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ జై హింద్.
జై.
అబ్బాయిలా అమ్మాయిలా ముందు అది చెప్తాను ముందు.
యా ఊరు మీది?
ఇది కెనడాకు.
యా ఊరు మీది?
ఈ ప్రొద్దుటూరేనే. ఎవరు?
మళ్ళా పరిగెత్తాంటే.
అన్నం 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 లే లే, అన్నం తిను, అన్నం తిను. చిరంజీవి తొండూరు మొన్విత శ్రీ పుట్టినరోజు సందర్భంగా మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో వారి నాన్నగారైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ తొండూరు రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారి సహాయ సహకారాలతో ఈరోజు నిరాశ్రయులకు 100 మందికి ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మీ పుట్టినరోజు కానీ అను చేయి, అను చేయి.
ఆడ నుంచి అంటే ఇచ్చుకుంటారు, అటు నుంచి ఆయమ్మ కాడి నుంచి అంటారు.
పుట్టినరోజులు, పెళ్లి రోజు, ఏదైనా సరే శుభకార్యము లేదు మీ పెద్దవాళ్ళ జ్ఞాపకార్థం పురస్కరించుకొని 10 మందికి ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించదలిచిన వారు మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాము.
మంచిది, మంచి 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 ఉద్దేశం. అస్సలం అలైకుం.
వికలాంగులు, వృద్ధులు, కళ్ళు లేని వారు ఒక్క పూట అన్నం పెట్టడం కోసం దాతలు ముందుకు రావాలని మన శ్రీపాద sreevallabha Akshaya seva samithi తరపున విజ్ఞప్తి చేస్తున్నాము.
ఏమే లక్ష్మమ్మ, మాకు టీ తావు, ఏం తావు, ఏమి ఇట్లా చాలా నువ్వు చాలా ఇది అయిపోయినాయి. నీ కాడ ఎట్లా వస్తారు? రేపు వచ్చిన పింఛనంత నా కాడ పెట్టు, ఇస్తుంటా. నాకు అవన్నీ కాదు, నీ పింఛన్ నా కాడ పెట్టు, ఇస్తుంటాను, దయచేసి ఇస్తుంటాను నానమ్మ. మరి నువ్వు తీసిపోయి నీ బిడ్డకి నీ కొడుకుకి
వృద్ధులు, సాధులు, వికలాంగులు, ఎంతోమంది చిన్న సంటి బిడ్డలు కూడా ఉన్నారు. అన్నం కోసం, ఒక్క పూట అన్నం కోసం వీళ్ళు పడే పాటలు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
అయ్యా, అయ్యా, అయ్యా. నాకు అర్థం కాలే. అదే जी, वाटर बॉटल ले लो, पानी ले लो, पानी. అదో, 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 ఆడా. అయినా రమ్మన్నావు.
अल्लाह की कसम, ऐ मक्का, ऐ मक्का शहर, मक्का शहर को बोल रहे हैं अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम, ऐ मक्का शहर, तू अल्लाह की सबसे बेहतरीन शहर है। अगर मुझे यहाँ के लोग, यहाँ के बाशिंदे, यहाँ के रहने वाले लोग, ये लगाव इस शहर मक्का से था। पूरा का पूरा हज, हज के सारे के सारे रिचुअल्स और अरकान, हज के जो भी काम है, राइट्स एंड रिचुअल्स जो भी है, जो भी है।
అన్నం, అన్నం, అన్నం.
ఫోటో తీసుకుంటే ఎట్లా? క్లోజ్.